ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులో మాటలు దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ నూట ఇరవై రెండవ సంచిక నేడు ప్రసారమైంది. కేంద్ర మంత్రి Kishan reddy Hyderabad లోని సనత్ నగర్ నియోజకవర్గం లింగయ్య నగర్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత సైన్యం ప్రదర్శించిన ధైర్య సాహసాలు అసమానమని కొనియాడారు. ఈ ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ప్రపంచానికి హెచ్చరిక చేసిందని అన్నారు. అలాగే డ్రోన్ దీదీ పథకం ద్వారా లబ్ధి పొంది డ్రోన్ల ద్వారా పంట పొలాల్లో మందు పిచికారీ చేస్తున్న మహిళలను కిషన్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.
మన సైనికులు ఏ విధంగా పాకిస్తాన్ మీద, ఉగ్రవాదుల మీద దాడి చేసి భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరు మీద సాధించినటువంటి విజయం నుంచి మొదలుపెట్టారు. డ్రోన్ దీదీ కావచ్చు, ప్రతి గ్రామంలో ఆడబిడ్డలకు డ్రోన్లు, డ్రోన్ పైలట్ ట్రైనింగ్ ఇచ్చి డ్రోన్ల ద్వారా వ్యవసాయ రంగానికి కావాల్సినటువంటి క్రిమి సంహారక మందులు, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ ఇవన్నీ కూడా ఏ రకంగా డ్రోన్ల ద్వారా మహిళలు నేతృత్వంలో జరుగుతుందో కూడా చూపించారు. అంతేకాదు, ఈరోజు మన దేశంలో తేనె ఉత్పత్తి కోసం ఏ రకంగా తేనెటీగల పెంపకం జరుగుతుందో, ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడుతుందో చూపించడం జరిగింది.